Hi friends, good morning, welcome back to my channel. జీలకర్ర, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, బియ్యపిండి, నానబెట్టిన సగ్గుబియ్యం చూసేయండి ఒకసారి. ఈ వీడియోలో వెళ్ళకముందు మొట్టమొదటిగా నా వీడియో చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తర్వాత వీడియో చూడండి. చూడండి, ఈ బియ్య పిండి సగ్గు బియ్యంతో ఇవాళ మనం వడియాలు చేసుకుందాం. ఈ Summer Special వీడియోలో ఒక ఆ గిన్నెని ఒక గిన్నెతో తీసుకున్నాం కదండి పిండి, దాంట్లో అదే గిన్నెతో నీళ్లు పోసుకుందాం. ఆ గిన్నెతోటి మీ ఏడు గిన్నెలు నీళ్లు స్టవ్ మీద పెట్టిన గిన్నెలో పోసుకుందాం. ఎలా చేయాలో జాగ్రత్తగా అందరం గమనిస్తాం. చూడండి, ఇవి ఏడు గిన్నెలు పోసాము. అందులో కాస్త ఉప్పు వేయాలి వేయాలన్నమాట. ఒక గిన్నె నీళ్ళేమో పిండిలో పోసి స్మూత్ కలిపి పెట్టుకుంటాం అన్నమాట. ఈ వడియాలు పెట్టుకోవడం అందరికీ తెలుసండి. కాకపోతే ఈ Summer Special వీడియోలో కొంచెం జిమ్మిక్కులు ఉంటాయి చూడండి. ఇదిగోండి, అల్లం పచ్చిమిర్చి కచ్చా పచ్చగా కొట్టేస్తున్నా చూడండి. ఆ మిక్సీలో వేయాలి కానీ ఆ లోడ్ సరిపోలేదు కొద్దిగా క్వాంటిటీ, అందుకోసం అలా వేసాను. ఆ నానబెట్టిన సగ్గుబియ్యం ఆ నీళ్ళల్లో, ఆ ఏడు గిన్నెలు నీళ్లు పోసుకున్నాం కదా, ఆ ఆ నీళ్ళల్లో నానబెట్టిన సగ్గుబియ్యం వేసి నెమ్మదిగా కలిపెడుతూ ఉండాలి, అది అడుగంటకుండా మాడకుండా. చూసారా, ఆ విధంగా ఉడికిన తర్వాత సగ్గుబియ్యం దాన్ని మరి కలుపుకొని, ఇప్పుడు మనం కలుపుకున్న బియ్య పిండిని ఒక గిన్నెలో మనం కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ బియ్య పిండిని ఆ నీళ్ళల్లో కలుపుకున్న దాన్ని అలాగే పోసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు అది అడుగంటకుండా చూసుకుంటూ కలపాలండి. తొందరగా అడుగైతే అంటదిలేండి. ఆల్రెడీ సగ్గుబియ్యం బాగా నానిపోయి ఉడికిపోయాయి, అందులో కలిసిపోయాయి. ఇప్పుడు ఈ బియ్య పిండిని కలిపిన దాన్ని మనం అందులో పోసామండి. అందులో కచ్చపచ్చగా కొట్టిన అల్లం పచ్చిమిర్చి వేసి కలిపేయాలి. వడియాలు పెట్టుకోవడం చాలా ఈజీ అండి. ఇదిగోండి జీలకర్ర ఎత్తి పెట్టుకున్న జీలకర్ర దానిలో కలిపేయాలి. ఎంత మంచి వాసన వస్తుందో, మంచి ఫ్లేవర్ జీలకర్ర అది పడతానే. అందరికీ తెలిసిన వడియాలే కదండి, ప్రతి సంవత్సరం అందరం పెట్టుకునే వడియాలే ఇవి. కాకపోతే చిన్న పిల్లలకి అట్రాక్టివ్గా ఉండడానికి కొన్ని ప్రయత్నాలు. చూసారా, ఉడికిపోయింది సగ్గుబియ్యం, ఈ బియ్య పిండి అంతా కలిసి చక్కగా ఉడికిపోయింది చూడండి. పక్కకు వచ్చేసింది. దీన్ని ఇప్పుడు దించుకొని వేరుగా గిన్నెల్లోకి తోడుతున్నాను. ఎందుకో మీకు తర్వాత చూపిస్తాను చూడండి. ఒక్కొక్క గిన్నెలో తోడి పక్కన పెడుతున్నాను.
ఎందుకంటే కొన్ని ఫ్లేవర్స్ పిల్లల కోసం పిల్లల కోసం కొన్ని ఫ్లేవర్స్ చేస్తున్నామండి. ఆకుకూరలు వేసుకొని వాళ్ళు అసలు తినరు, ఆకుకూరలు ఇష్టపడరు. అందుకని ఇట్లా వడియాలలో ఆకుకూరలు వేద్దామని ప్రయత్నం. ఆకుకూరలు వడియాలు చేస్తామండి ఇప్పుడు. అదే ఈ Summer Special చూడండి. ఇప్పుడు చూడండి, పుదీనాని మిక్సీ వేసి పెట్టుకున్నాం ఫస్ట్ పుదీనా వడియాలు. ఆ పుదీనా మిక్సీలో వేసుకున్న దాన్ని ఒక దాంట్లో వేసుకొని కలిపి పెడుతున్నాం. బాగా కలిపేసి మూత పెట్టేసుకోవాలి. ఆ ఫ్లేవర్ అంతా దానిలోకి దిగుతుంది అనమాట, పుదీనా ఫ్లేవర్. ఓకేనా అండి? ఇవి పుదీనా వడియాల కోసం ఆ గిన్నెలో ఉన్నటువంటి పిండి, వడియాల పిండి. నెక్స్ట్ అండి మునగాకు, సన్నగా తరిగిన మునగాకు ఒక గిన్నెలోని పిండిలో. ఈ మునగాకు కూడా చక్కగా కోసి మనం మా చెట్లో కోసి కడిగి బాగా తరిగి ఒక గిన్నెలో వేసాం. మూడోది చూడండి, అవిశాకండి. అవిశాఖ కోసుకొని వచ్చి, అవిశాఖ అసలు ఎవరైనా తింటారా? అసలు ఇష్టపడతారా పిల్లలు? మనమే ఇష్టపడం, పిల్లలు ఏమి ఇష్టపడతారులేండి. ఆ అవిశాకుని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా పెట్టేశాం. వాటి మీద చక్కగా మూతలు పెట్టేశాం. ఆ ఫ్లేవర్ అంతా దానిలోకి దిగిపోయింది అనమాట. చూడండి, అది పుదీనా, ఇదండి అవిశాకు, మునగాకు. ఇలా వేసి పెట్టిన తర్వాత అవి కాసేపు అలాగే ఉంచితే చక్కగా ఫ్లేవర్ వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే, ఎండలో తెల్లవారుతోనే లేచి ఆ ఎండకి పెట్టేసేయాలి అనే రూల్స్ ఏమి లేవండోయ్. నేను చక్కగా మధ్యాహ్నం పెట్టాను, అది కూడా ఇంట్లోనే ఇంట్లోనే మంచం మంచాలు వేసుకొని దానిపైన చక్కగా మా వారి పంచ, కొత్త పంచ ఉందండి, అది వేసేసాను. చూడండి, ఇలా వేస్తూ ఉన్నాను. చాలామంది ఎండలోనే వేయాలి వడియాలు, లేకపోతే అవి ఎండవు అంటారు. ఏం లేదండి, మన ఇంట్లో కూడా చక్కగా ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద చక్కగా పోస్తూ ఉన్నాను చూడండి. మేము చిన్నపిల్లలప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు వడియాలు చేయాలంటే ఐదు గంటలకంతా లేచి గంజి కాసేసి ఎండలో ఇంట్లో ఉండే మంచాలన్నీ తీసుకొచ్చి బయటేసి కాటన్ చీరలన్నీ దాని మీద పరిచి ఎండ రాకముందే వేసే ఎండ రాకముందే వేసేయాలి, ఎండ వస్తే మనకు కష్టం అని పెద్దవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగే ఇప్పుడేం లేదండి, మనం చక్కగా అన్నీ ఈజీగా చేసుకోవడం అలవాటు అయిపోయింది మనకి, ఇన్స్టంట్గా ఈజీగా. కాబట్టి ఇలా ఇంట్లోనే నేనైతే చూడండి మా హాల్లోనే మంచాలు వేసేసి ఇలా పెడుతున్నాను. మా ఇంట్లో చిన్నపిల్లలు ఎవరు లేరు పాడు చేయడానికి.
మొదటి అలా ఫ్యాన్ కింద వదిలేసానండి. మరుసటి రోజు ఉదయాన చూడండి ఎలా ఎండిపోయాయో. దాన్ని బోళ వేశాను. కాస్త నీళ్లు చల్లిన తర్వాత ఒక రెండు నిమిషాలు అలా నానబెట్టాము. నీళ్లు చల్లి చక్కగా వాటంతట అవే ఊడిపోయాయండి. మూడు రకాల వడియాలు, పుదీనా, మునగాకు, అవిసాకు. ఈ పుదీనా వడియాలు మాత్రం కొంచెం నల్లగా అనిపిస్తున్నాయి, ఎందుకంటే మిక్సీలో వేసి వేసాం కాబట్టి. చూడండి, మనం ఏం కష్టపడనక్కర్లేదు, ఆటోమేటిక్గా అవే వచ్చేస్తూ ఉన్నాయి. దీనికి కూడా మన వాళ్ళు పెద్ద సర్కస్ చేస్తూ ఉంటారు వడియాలు లాగడానికి. అంత బాధ ఏం అక్కర్లేదండి, ఈజీగా వచ్చేస్తున్నాయి. మనం వెనక్కి తిప్పి నీళ్ళు చల్లేస్తే ఎంత చక్కగా వచ్చాయో. ఇవి పుదీనా వడియాలు చూడండి, ఇవి కొంచెం బ్లాక్ అనిపిస్తున్నాయి. వేపి చూద్దాం ఎలా వస్తాయో. చూసారా, బాగున్నాయి చూడడానికి నల్లగా, ఎందుకంటే మిక్సీలో వేసిన పుదీనా కాబట్టి ఎక్కువ కలర్ అంటుకుంది దానికి. చూసారా పుదీనా వడియాలు. ఇదిగోండి తీసేసాను చక్కగా. మూడు రకాల వడియాలండి, మునగాకు, అవిసాకు, పుదీనా వడియాలు. పిల్లలు ఇవి ఏచిస్తే చక్కగా తింటారని నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళు అవిసాకు తినరు, మునగాకు తినరు, పుదీనా అసలే ముట్టుకోరు. కాబట్టి వాళ్ళ కోసం ఈ సమ్మర్లో ఇంట్లో ఉండే పిల్లల్ని ఇలాగా ఆరోగ్యకరమైన ఆహారం ఇవ్వడం కోసం, వాళ్ళకి ఇట్లా రంగురంగులతో రకరకాలుగా చేసి పెట్టడం కోసం ఈ వడియాలు పెట్టానండి ఇవాళ. ఈ ఈ మెథడ్స్ అందరూ కూడా ఫాలో చేయాలని నేను కోరుతున్నాను. చూడండి ఇవి ఎంత అందంగా ఉన్నాయి చూడడానికి. అలాగే చూడండి వడియాలు వేయించుతూ ఉన్నాం చూడండి, వేయించి కూడా టేస్ట్ చేసేసామండి. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి వడియాలు, మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి పుదీనా వడియాలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా వచ్చాయండి. కొంచెం ఎర్రగా కాల్చ కాల్స్తున్నారు కానీ ఇంకా ఇంకా కొంచెం ముందే తీసేయచ్చు. భలే బ్రహ్మాండంగా వచ్చాయండి, టేస్ట్ అయితే ఎమాగున్నాయి. అలాగే మునగాకు వడియాలు, అవిసాకు వడియాలు కూడా వేయించామండి. మూడు పెట్టిన మూడు వడి ఇవాళ పెట్టిన మూడు వడియాలు కూడా వేయించుకొని బాగా శుభ్రంగా తిన్నామండి. ఇవండి పుదీనా వడియాలు. నెక్స్ట్ చూడండి అవిసాకు అవిసాకు వడియాలు. అలా మనకి ఏవి ఇష్టం వచ్చినా అవి ఎంత ఏమి పిల్లలు తినరో వాటన్నిటిని కూడా ఇందులో మనం వేసి కలిపి వడియాలు పెట్టుకోవచ్చండి. బీట్రూట్ వేసుకోవచ్చు, క్యారెట్ వేసుకోవచ్చు, ఇంకా ఆకుకూరలు వేరే ఆకుకూరలు కూడా వేయచ్చు.
అన్నీ వేసి పిల్లలకి ఇలాగ చేసి పెడితే వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. మామూలుగా పిల్లలకి ఇష్టం కదండి వడియాలు తినడం. చూసారా ఈ ఐడియా? ఈ ఐడియా మీరు కూడా ఫాలో చేయండి, వర్కౌట్ అవుతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. చూసారా అవిశాఖ వడియాలు. అవిశాఖ అసలు తిన్నే తినరు పిల్లలు, ఇలాగ తింటారు. ఇదిగోండి ఇవి మునగాకు వడియాలు, చాలా టేస్టీగా ఉన్నాయండి. అందులో పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర వేసాం కదా, చాలా బాగున్నాయి. ఎక్కువ నూనె కూడా పీల్చలేదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు, వాళ్ళని దినమంతా వాళ్ళ ఆటలకి మనం ఏదో ఒకటి చేసి పెడుతూ ఉండాలి. ఇలా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మానకండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. చూసారు ఎంత బాగున్నాయి వడియాలు. చూడడానికి బాగుండడమే కాదండి, నేను టేస్ట్ చేశాను. నేను టేస్ట్ చేసి మీకు చెప్పగలనే కానీ టేస్ట్ మీకు చూపించలేను కదండి. ఓకేనా? చూసారా మూడు రకాల వడియాలు, Summer Special వీడియోలండి. Thank you so much video ఓపికగా చూసినందుకు. మళ్ళీ మరొక వీడియో అండి. Thank you so much.